ఇప్పుడు రీల్స్‌కి అడిక్ట్ అయ్యేది ఇట్లుంటే సోషల్ మీడియాలో, ఇంకోటి ఇదే సోషల్ మీడియాలో పిల్లలని ఎక్స్‌పోజింగ్ చేపిస్తూ, రీల్స్ చేపిస్తూ, తల్లిదండ్రులే కొంతమంది ఎంకరేజ్ చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. పిల్లల ఫ్యాషన్ అండి అది. అది వాళ్ళకి ఇష్టం అండి. ఆ!
వాళ్ళకి ఇష్టం అనేది అంత చిన్న పిల్లలకి ఇష్టం అనేది ఎట్లా ఏర్పడుతుంది? కానీ మరి మేమందరం పిల్లలు మే పిల్లలుగా ఎదిగాం. మరి మాకు అప్పుడేంది అట్లాంటివి తెలియలేదే, తెలియదు కాబట్టి మాకు ఆ ఇష్టం ఏర్పడలేదు.
హ్మ్.
కాబట్టి ఎక్స్పోజర్ ఉంటే ఇష్టం ఏర్పడుతుంది, ఇష్టాన్ని ఎంకరేజ్ చేస్తే అది అలవాటుగా మారుతుంది. కాబట్టి పిల్లలు సమాజ సంపద అన్న స్పృహ లేదు. మళ్ళీ మన దేశం మన విలువలే.
హ్మ్.
మన దేశంలో పిల్లలు సమాజ సంపద అనే కాన్సెప్ట్ లేదు. ప్రపంచంలో ఎక్కడా లేని ఒక దౌర్భాగ్యం మనకే ఉంది. పిల్లలు ఆ కుటుంబానికి చెందిన వాళ్ళు పున్నామ నరకాన్ని నుంచి విముక్తి చేసే కొడుకులు అవుతారు తప్ప వాడు రేప్ చేసినా కూడా వాడు సమాజానికి హానికరం అని వాళ్ళు అనుకోరు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మాకు ఒక కేసు ఉంది. ఇప్పుడు అమ్మాయి అమెరికాలోనే ఉంది. తండ్రి బాగా హింసిస్తే పిల్లలు ఆర్టిజం చిల్డ్రన్, ఆ తల్లి ఆ పిల్లల్ని ప్రొటెక్ట్ చేయకపోతే, అరే నువ్వు సరిగ్గా ప్రొటెక్ట్ చేయట్లేదు, తండ్రి కొడుతున్నాడు అని ఆ పిల్లల్ని స్టేట్ అంటే అమెరికా తీసేసుకుంది ఆ తల్లి దగ్గర నుంచి.
హ్మ్.
ఎక్కడైనా మన వాళ్ళు ఎన్నో దేశాల్లో ఉన్నారు. పిల్లల్ని తల్లిదండ్రులు చూసుకోకపోతే స్టేట్ తీసేసుకుంటుంది, అక్కడ రాజ్యం తీసేసుకుంటుంది.
హ్మ్.
అంటే అక్కడ కాన్సెప్ట్ ఏంటంటే పిల్లలు ఉంటే తల్లిదండ్రుల సంరక్షణలో ఉండాలి, సరిగ్గా ఉండాలి సంరక్షణలో, లేదంటే రా స్టేట్ కంట్రోల్లో ఉండాలి.
హ్మ్.
అంటే ఉంటే తల్లిదండ్రుల పర్యవేక్షణలో ఉండాలి, లేకపోతే ప్రభుత్వ పర్యవేక్షణలో ఉండాలి.
అవును.
భారతదేశంలో కూడా అదే చట్టం ఉంది, కానీ దాన్ని ఎవరు ఆచరించరు. అందుకే అంతమంది అనాథలు, అంతమంది అసలు కనాలా వద్దా ప్రిపరేషన్ లేకుండా కన్నా పెళ్ళంటూ పెళ్ళంటే పిల్లలు పుట్టడం అనివార్యం, కనేయడం అనివార్యం.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళని బాధ్యతగా పెంచాలి అనే బైండింగ్ ఉండదు, దానికి ఒక బాండింగ్ ఉండదు, దానికి ఒక కన్విక్షన్ ఉండదు. కష్టపడి పెంచేవాళ్ళు పెంచుతున్నారు, అప్పులు పాలై కూడా పెంచేవాళ్ళు ఉన్నారు, లేరని నేను అనట్లా.
అవును.
కానీ వదిలేసినా కూడా జవాబుదారీతనం లేదు. ఎట్లా నువ్వు పిల్లల్ని కానీ వదిలేస్తావని ప్రశ్నించే సమాజం లేదు, వ్యవస్థ లేదు. కానీ అదే అమెరికాలో వదిలేసి పొమ్మనండి పిల్లల్ని, ఆ తల్లిదండ్రులు జైల్లో ఉంటామని గజగజలాడతారు. కానీ ఇక్కడ వదిలేసిపోతారు, పబ్బుకైనా పోతారు, కూలి పనికైనా పోతారు.
హ్మ్.
వీళ్ళకి దిక్కు లేక గత్యంతరం లేక వీళ్ళు పోతారు.
అవును.
కానీ చెప్తున్నా, కాబట్టి భారతదేశంలో ఒక దౌర్భాగ్యం పిల్లలు సమాజ సంపద అనే స్పృహ లేకపోవడం. పిల్లలు మన కోసం, మన స్టేటస్ని మెయింటైన్ చేయడానికి పిల్లలు, మన ఆస్తులకి కొనసాగించడానికి పిల్లలు, మన ఆస్తులకి వారసులు, లేదా మన కులానికి గోత్రానికి మన స్టేటస్కి సింబల్స్. అంతేకాని పిల్లలు సమాజ సంపద అనే స్పృహ ఉన్న చోట పిల్లల్ని బాధ్యతగా పెంచేటువంటి తల్లిదండ్రులు ఉంటారు. ఆ విలువలు లేని సమాజం మనది గొప్ప సమాజం అని మనం మురిస్తే సరిపోదు. మన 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 విలువల్లో ఎన్ని గొప్పతనాలు ఉన్నాయో అన్ని లోపాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కొనసాగుతున్నాయి అనేది నా అభిప్రాయం. కాబట్టి పిల్లలు సమాజ సంపదగా పెంచిన చోట ఇటువంటివన్నీ ఉండవు. ఖచ్చితంగా ఆ పిల్లలు ఏం చదవాలి, ఎట్లా చదవాలి అనే ఒక ఒక ఆలోచన వాళ్ళకు ఉంటుంది.
అవును.
ఇప్పుడు అనేక దేశాల్లో ట్వెల్త్ క్లాస్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. వాళ్ళు కనీసం ఆ ట్వెల్త్ క్లాస్ వరకైనా చదువుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళు పని చేసుకుని చదువుకుంటారో, పని చేసుకుంటూ చదువుతారో, పని చేసుకుంటారో, లేకపోతే చదువుకుంటారో, తల్లిదండ్రులు చదివిస్తారో, వాళ్ళ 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 చాయిస్ని బట్టి, కంఫర్ట్ని బట్టి, వాళ్ళకున్న ఎఫోర్డబిలిటీని బట్టి ఉంటాయి.
అవును. చదివిస్తారా? లేకపోతే అవును. హ్మ్. అవును.
కానీ మనకి ఉచిత విద్య లేదు. ఎల్కేజీల నుంచే అయితే కాస్ట్లీ ఎడ్యుకేషన్, లేకపోతే పట్టించుకోని ఎడ్యుకేషన్.
అంతెందుకమ్మా, ఇప్పుడు పిల్లల్ని కనాలంటేనే ఆలోచించి కనాల్సిన పరిస్థితి ఉంది మన దగ్గరిప్పుడు. ఒక ఎల్‌కేజీ ఒక ఆ!
తప్పు లేదు, పెంచగలిగితేనే కనాలి, కానీ తప్పు లేదు.
అవును.
కానీ అంటే కేవలం అట్టహాసాలతో పెంచితేనే కంటామనేది ఒక తప్పు. అలా అని అసలు ఏమీ ఆలోచించకుండా కనిపడేసి ఎంతమంది తండ్రులు పిల్లల్ని వదిలేసిపోతున్నారు, ఎంతమంది తల్లులు ఒంటరి తల్లులుగా పిల్లల్ని పెంచుతున్నారు.
హ్మ్.
ముప్పై ఆరు శాతం ఒంటరి తల్లులు మన దగ్గర, స్త్రీ ఆధారిత కుటుంబాలు. డెబ్బై రెండు శాతం ఉమెనే మేజర్ బ్రెడ్ విన్నర్స్, అంటే పురుషులు ఉన్నా కూడా.
హ్మ్.
అంటే ఇట్లాంటి స్థితిలో మనం ఇంకా ఆడవాళ్ళు ఏం చేస్తున్నారులే అనుకుంటాం. డెబ్బై రెండు శాతం ఉమెన్ కాంట్రిబ్యూషన్ ఉంది కుటుంబంలో. మీరు బస్తీలకు పోతే అంటే మనం ఏమనుకుంటామంటే ఆడవాళ్ళు అంటే మనకు తెలిసిన ఆడవాళ్లే, అంటే ఈ బలిసిన వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళే దేశంలో ఉన్న ఆడవాళ్ళు అంతా కారు కదా.
హ్మ్.
వాళ్ళు బస్తీలకు పోతే, మనం గ్రామాలకు పోతే ఎవరు బ్రెడ్ విన్నర్స్ కనపడుతుంది, ఎవరు వ్యవసాయం చేస్తారు.
హ్మ్.
ఒకవేళ వ్యవసాయం చేసిన మగవాళ్ళందరూ ఇళ్ళ ఇళ్లలో ఇస్తున్నారా లేదా, కూలి పనులకు వెళ్ళిన ఇళ్లలో ఇస్తున్నారా లేదా. ఒక్కో రోజు పనిచేసి నాలుగు రోజులు తాగే మగవాళ్ళు ఉంటారు, రెండు రోజులు పనిచేసి రెండు రోజులు పైసలు ఇచ్చి నాలుగు రోజులు తాగే వాళ్ళు ఉంటారు.
అవును.
కానీ ఆడవాళ్లే ఎక్కువగా కుటుంబాల్ని, ఎక్కువ రెంట్లు ఎవరు కడుతున్నారో మనం సర్వే చేస్తే తెలుస్తుంది, ఆడవాళ్లే కడుతున్నారు.
ఓకే.
మగవాళ్ళు పనిచేస్తారు, చెయ్యరని నేను అనట్లా. పాపం మగవాళ్ళ మీద కూడా వరకట్నాలు ఇటువంటి భారాలు ఉన్నాయి.
అవును.
అసలు వరకట్నము ఇవ్వద్దు, అప్పులు చెయ్యొద్దు, అట్టహాసాలు చెయ్యొద్దు, ఆడ మగ ఈక్వల్ ఈక్వాలిటీతో పెంచండి అని చెప్తే అనవసరమైన భారాలు ఉండవు, అనవసరమైనటువంటి శ్రమ దోపిడీ ఉండదు. అంటే ఆ రకంగా డెమోక్రటిక్గా ఆలోచించే స్థితిలో మనం లేము.
అవును.